దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు. గమనించినట్లయితే కనుక ఈ యొక్క మాటలను అపోస్తుడైనటువంటి పౌలుకు దేవుని యొక్క దూత మాట్లాడుతుంది. అంటే దేవుడు మాట్లాడుచున్నాడు, పౌలా నేను నీకు తోడై ఉన్నాను కాబట్టి నీకు హాని చేసేదానికి ఎవరు కూడా నీ మీదకి రారు, కాబట్టి నువ్వు భయపడద్దు అనేసి దేవుడు ఆ యొక్క పౌలుతో మాట్లాడడం జరుగుతుంది. అంటే గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, దేవుడు ఎందుకు పౌలుకు తోడై ఉన్నాడు అని అంటే పౌలు దేవుని యొక్క చిత్తం చేస్తూ ఉన్నాడు, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా నడుచుకుంటున్నాడు, దేవుని యొక్క చిత్తానుసారంగా ఆయన ముందుకు సాగిపోతున్నాడు. మనకు దేవుడు తోడై ఉన్నాడా అంటే మనం కొన్నిసార్లు ఆలోచిస్తాం, నిజంగా మనకన్నా దేవుడు తోడై ఉంటే నాకెందుకు ఈ కష్టాలు, నాకెందుకు ఈ బాధలు అని అనుకుంటాం. అయితే ఒకటి గమనించండి, నువ్వు బాధల మధ్యలో ఉన్నను శ్రమల మధ్యలో ఉన్నను సరే ఆయన నిశ్చయముగా నీకు తోడై ఉండేటటువంటి దేవుడు. ఎందుకనంటే ఎవరైతే ఆయన చిత్తం చేస్తారో, ఎవరైతే ఆయనకి ఇష్టకరంగా ఉంటారో వారు శ్రమలలో ఉన్నా, నిందలలో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే నిశ్చయముగా ఆయన వారికి తోడై ఉంటాడు. ఈ యొక్క పౌలుకి మాట దేవుడు చెప్తున్నాడంటే పౌలు ఎటువంటి పరిస్థితుల్లో ఉంటాడో ఒకసారి ఆలోచించండి. పౌలు వెలిచిన ప్రదేశాలన్నీ కూడా ఆ యొక్క భయంకరంగా పౌలును వ్యతిరేకించే వారి మధ్యలో పౌలు ఉన్నాడు. కాబట్టి పౌలుకు హాని చేసేటటువంటి ఆ యొక్క అవకాశం ఉంది అక్కడ. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలాగైనా సరే పౌలును చంపాలని అనేక మారు ఆలోచించినటువంటి వ్యక్తులు ఉన్నారు అక్కడ. అయితే అంటే ఆ శ్రమల మధ్యలోనే, ఆ శోధనల మధ్యలోనే, ఆ యొక్క మరణకరమైనటువంటి పరిస్థితులన్నిటి మధ్యలోనే దేవుడు పౌలు చెప్తున్నాడు, పౌలా నేను నీకు తోడై ఉన్నాను, ఎవరు కూడా నీకు హాని చేయలేరు అనేసి దేవుడు చెప్తున్నాడు. అంటే శ్రమల మధ్యలో ఉన్న, సంతోషంలో ఉన్నా, నువ్వు ఎలా ఉన్నా సరే ఆయన నీకు తోడై ఉంటాడు. ఎప్పుడనంటే నువ్వు ఆయన చిత్తం చేసినప్పుడు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, నువ్వు కష్టాల్లోనో బాధల్లోనో శ్రమల్లో ఉండావనేసి దేవునికి తోడై నాకు దేవుడు తోడుగా లేడు అని నువ్వు అనుకోకూడదు. నిశ్చయముగా నువ్వు ఇంకా శ్రమల్లో బాధల్లో ఉన్నప్పుడే దేవుడు నీకు ఎలాగో తోడై ఉండి నిన్ను నువ్వు ఉన్నటువంటి శ్రమలలో కష్టాలు ఎలాగ నిన్ను తప్పిస్తున్నాడు, కాపాడుతున్నాడు, పోషిస్తున్నాడు, నడిపిస్తున్నాడు అని నువ్వు బాగుగా గుర్తించగలుగుతావు. కాబట్టి ప్రభు ఈ మాటను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, మీకు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ మాటను బట్టి మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి, బలపరచండి. యేసు నామంలో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.